ఈరోజు మనం శరీర వేడిని తగ్గించే saggubiyyam daddojanam ఎలా తయారు చేసుకుందామో చూద్దాం. ముందుగా సగ్గుబియ్యాన్ని 3-4 అవర్స్ నానబెట్టుకోండి. అలా నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని స్టవ్ ఆన్ చేసి ఒక వెడల్పాటి గిన్నె పెట్టుకొని ఒక కప్పు సగ్గుబియ్యానికి ఒక కప్పు పాలు కూడా పోసుకొని దాంట్లో మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వేసి బాగా కుక్ చేసుకోండి. బాగా కుక్ అయిన సగ్గుబియ్యాన్ని దగ్గర వరకు వచ్చే వరకు కుక్ చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి బాగా చల్లారనివ్వండి. అలా చల్లారిన సగ్గుబియ్యాన్ని ఒక కప్పు పెరుగు కూడా వేసి కాసేపు బాగా కలిగి తిప్పండి. నెక్స్ట్ మనం వేరొక బౌల్లోకి షిఫ్ట్ చేసుకోండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఆయిల్ వేసి శనగపప్పు, అలాగే ఎండుమిర్చి, జీలకర్ర, అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసుకున్నాక ధనియాల పొడి, జీలకర్ర పొడి, పెప్పర్ పౌడర్ అన్నీ వేసి బాగా ఫ్రై చేసుకుని ఆ తాలింపుని మనం ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న పెరుగు సగ్గుబియ్యం గిన్నెలో వేసుకుని పెట్టుకోవాలి. తర్వాత వేయించిన జీడిపప్పు, కొత్తిమీర, క్యారెట్ తురుము కూడా వేసుకుని బాగా కలిదిప్పుకోవాలి. ఫైనల్గా మనం గ్రేప్స్ అలానే మనకు నచ్చిన ఫ్రూట్స్ కూడా దీంట్లో యాడ్ చేసుకుని తింటే ఇంకా సూపర్ టేస్ట్గా కూడా ఉంటుంది. అలానే మనం ఎప్పుడైనా ఫాస్టింగ్ చేసినప్పుడు నైట్ టైం టిఫిన్స్లా కాకుండా ఇలా తీసుకోవడం వల్ల కూడా మన పొట్ట అనేది చాలా లైట్గా కూడా ఉంటుంది, వేడిని కూడా తగ్గిస్తుంది.